తులారాశి. అమ్మ, తులారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
తులారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ చిత్త, స్వాతి, విశాఖ 3 పాదాలు. ఈ తులారాశి వాళ్ళకి రావాల్సిన ఆదాయాన్ని చక్కగా అందుకునే అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అంటే వృత్తికి సంబంధించిన ఆదాయ విషయాలలో రావాల్సిన ధనం అందినా కూడా దాన్ని మీరు లాభాల మీద మనసు అనేది కొంత తగ్గే అవకాశం ఉన్న రీత్యా, అంటే లాభం వస్తుంది, ఆ వచ్చిన లాభాన్ని సద్వినియోగపరుచుకునే విషయంలో కానీ లేకపోతే లాభాన్ని ఆస్వాదించడంలో కానీ కొంత వైరాగ్యం, విముఖత మొదలైన వాటికి ఆస్కారం ఉంది కనుక దాన్ని అధిగమించే విధంగా ప్రయత్నాలు చేయాలి. లాభానికి సంబంధించిన విషయాల మీద సరిగ్గా దృష్టిని కేటాయించాలి. ఎదురు చూస్తున్న వర్తమానాలు అందుకునే అవకాశం ఉంది. అలాగే దూర ప్రదేశాల్లో ఏదన్నా మీకు ఆధ్యాత్మిక ఆలోచనలకు సంబంధించిన ప్రయాణాలకు కానీ లేకపోతే ఆధ్యాత్మిక వ్యక్తుల యొక్క ఆశీస్సుల కొరకు వెళ్ళడానికి కానీ ఆస్కారం అనేది మనం ఇక్కడ గమనించవచ్చు.
వృశ్చిక రాశి. అమ్మ, వృశ్చిక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
వృశ్చిక రాశిలోకి వచ్చే నక్షత్రాలను ప్రధానంగా తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క విశాఖ 4వ పాదం, అనురాధ, జ్యేష్ఠ ఇవన్నీ కూడా మనకి వృశ్చిక రాశిలోకి వస్తాయి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. అలాగే ఇప్పటిదాకా ఉన్న వ్యక్తుల యొక్క సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాల్లో కూడా కొన్నిసార్లు వృత్తిపరమైన వైరాగ్యానికి కూడా అవకాశాలు అనేవి, అంటే చేస్తున్న వృత్తి మీద వైరాగ్యంతో దాన్ని సంపూర్ణంగా ముందుకి నడిపే అవకాశం విషయంలో కొంత అసంతృప్తి, లేకపోతే దాన్ని వదిలేద్దామా ఇంకా ఆ పనిని కానీ, లేకపోతే ఆ ప్రాజెక్ట్ని కానీ, లేకపోతే ఆ ప్రత్యేకమైన పనిని కానీ అనుకునే వాటికి ప్రలోభాలకి గురి కాకుండా తగిన విధంగా జాగ్రత్త తీసుకోవాలి. అంటే అలాంటి ఆలోచనలు అనేవి వచ్చే అవకాశం ఉన్నది కనుక ఆలోచనలను అధిగమించే విధంగా ప్రయత్నాలు ఒకటి చేయాలి. అలాగే వృత్తిలో అనవసర వ్యక్తుల జోక్యం వల్ల కూడా చికాకులు అనేవి అధికంగా ఉండే అవకాశం ఉంది కనుక వాళ్ళని మీరు మౌనంగా వదిలేసి మీ పని మీద మీరు దృష్టి కేటాయిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే వృత్తిపరమైన విషయాల్లో సమస్యల్ని, వ్యక్తిగత విషయాల్లో ఇతరుల జోక్యాన్ని అధిగమించగలుగుతారు.
ధనస్సు రాశి. అమ్మ, ధనస్సు రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
ధనుసు రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం మూల, పూర్వషాఢ, ఉత్తరాషాఢ 1వ పాదం. ఈ యొక్క ధనస్సు రాశి వాళ్ళకి దూర ప్రదేశాలలో అవకాశాలు, అలాగే తండ్రి మొదలైన వారి కొరకు ఆలోచనలు, అలాగే సాంఘిక సేవ అంటే సంఘ సేవ మొదలైన వాటికి కూడా ఆస్కారాలు, ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు, హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం విదేశీ ప్రయాణాలు, విదేశీ అవకాశాల మీద ఎక్కువ దృష్టి కేటాయించడం మొదలైనవి ఉన్నప్పటికీ, విద్యార్థులకి ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు ఉన్నప్పటికీ ఆకస్మికంగా వాటి మీద వైరాగ్య భావనలో లేకపోతే ఇది జరగదేమో అన్న అసంతృప్తి లాంటివి ఎదురైనా కూడా వాటిని అధిగమించే ప్రయత్నాలు చేయాలి. తాత్కాలికమే తప్ప అది పర్మనెంట్ కాదు. కాబట్టి ప్రతి విషయంలోనూ అసంతృప్తి, లేకపోతే చేస్తున్న పనుల మీద నిస్సహాయంగా ఇంకా జరగదేమో అన్న అసంతృప్తి భావన నుంచి బయటికి రావాలి.